Welcome to Udayam news. Palnadu జిల్లాకు సంబంధించి నరసరావుపేట, పెదకూరపాడు, సత్తెనపల్లి, చిలకలూరుపేట నియోజకవర్గాలలో నకిలీ డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసుకుని వేల కోట్ల రూపాయలు కాజేశారని, కాజేసినటువంటి వారిలో మెప్మా అధికారులు, బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్లు, బ్యాంక్ అధికారులు ఉన్నట్లు వారిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కృతికా శుక్లాకు ఈరోజు మాల మహానాడు అధ్యక్షులు గోదా జాన్పాల్, ఎంఐఎం టౌన్ అధ్యక్షులు షేక్ మౌలాలి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
ఎత్తివేసి కొత్త గ్రూపులను ఏర్పాటు చేసి ఈరోజు ప్రజల సొమ్ముని పంది కొక్కుల్లాగా తిన్నటువంటి మెప్మా అధికారులతో పాటు గ్రూపులను తయారు చేసినటువంటి నకిలీ అధికారులు. ఈరోజు మనం బ్యాంకర్లను గమనిస్తే ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా ఎస్పీ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కావచ్చు, లేకపోతే ముస్లిం మైనార్టీల లోన్లు కావచ్చు, వెనకబడినటువంటి వర్గాలకి లోన్లు సంబంధించి బ్యాంకుల ద్వారా జిల్లా కలెక్టర్లు ఆయా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకి subsidy forty five percent subsidy ప్రభుత్వం ఇస్తే మిగిలినటువంటి డబ్బుని ఇవ్వడానికి కూడా బ్యాంకర్లు సవా లక్ష కారణాలు చెబుతూ ప్రభుత్వ ఉద్యోగులు షూరిటీలు పెట్టాలని, వివిధ రూపాల్లో కాగితాలు కావాలని ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి బ్యాంకర్లు ఈరోజు లక్షల రూపాయలు ఏ విధంగా ఎటువంటి విచారణ లేకుండా, ఏ విధమైనటువంటి షూరిటీ లేకుండా ఎందుకు ఈరోజు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలు పన్నుల ద్వారా కట్టేటటువంటి డబ్బుని ఈరోజు ఎందుకు నిర్వీర్యం చేశారు? ఎందుకు ఈరోజు డ్వాక్రా గ్రూపుల పేరిట లక్షల కోట్ల రూపాయలు ఎందుకు దుర్వినియోగం చేశారో ఖచ్చితంగా చేసినటువంటి మెప్మా అధికారుల మీద, గ్రూపులు తయారు చేసినటువంటి వ్యక్తుల మీద, ప్రధానంగా బ్యాంకులకు సంబంధించినటువంటి ఫీల్డ్ ఆఫీసర్లు కానీ బ్యాంకు మేనేజర్ల మీద చర్యలు తీసుకోవాలని మాల మహానాడు డిమాండ్ చేస్తా ఉంది. ప్రభుత్వం ఇప్పటికే పెదకూరపాడు నియోజకవర్గంలో మెమోలు ఇచ్చాం, లేకపోతే నోటీసులు ఇచ్చామని ఈరోజు నామమాత్రపు విచారణలు పనికిరాదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, నామమాత్రపు విచారణలు కాదు, వాళ్ళని పూర్తిగా సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మాల మహానాడుగా. ఎందుకంటే ఈ రోజు ఒక చోట ఈ రోజు మనం అధికార పార్టీని చూసాం, అలాగే ప్రతిపక్ష పార్టీని చూసాం. రెండు పార్టీలు ఏం చెప్తా ఉన్నారంటే ఒక చోట సస్పెండ్ అయినటువంటి వ్యక్తులు ఇంకో చోటకి తీసుకొచ్చామని చెప్తున్నారు. గత ప్రభుత్వం అలాగే చేశారు, ఈ ప్రభుత్వం ఎలాగే చేశారని చెబుతున్నారు. మరి వాళ్ళు ఒకసారి తప్పు చేస్తే సస్పెండ్ చేశారు, మరో చోట మళ్ళీ విధులు తీసుకొని అక్కడ మరలా యథావిధంగా తప్పులు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క స్కామ్ లో ఉన్నారో వాళ్ళని పూర్తిగా సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని మాలమహానాడుగా ఎంఐఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే బ్యాంకర్లు ఈ రోజు